కాలుష్య నియంత్రణ మండలి ఏపీ ఖజానాభివృద్ధి సంస్థలకు చెందిన బస్తాల కొద్దీ దస్త్రాలను విజయవాడ అవనిగడ్డ కరకట్టపై బుధవారం రాత్రి తగలబెట్టిన వైనం కలకలం రేపింది. ఇందులో కొన్ని సీఎంఓకు చెందిన దస్త్రాలు, కాలుష్య నియంత్రణ మండలికి చెందిన హార్డ్ డిస్కులు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. దస్త్రాలపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కాలుష్య నియంత్రణ మండలి మాజీ చైర్మన్ సమీర్ శర్మ చిత్రాలుండడం చూసిన ఓ టీడీపీ కార్యకర్త పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అధికార నేతలకు సమాచారం అందించారు. దుండగులు కారుతో యనమల కుదురు వైపు పరారవ్వడం గమనించిన టీడీపీ నేతలు ఆ వాహనాన్ని అడ్డుకుని పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి కారులో ఉన్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే బోడె ప్రసాద్ వచ్చి కాలిపోయిన దస్త్రాలను పరిశీలించారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతో పత్రాలు దగ్ధం చేసినట్లు డ్రైవర్ నాగరాజు పేర్కొన్నారు.
అవి కాదు, వెనకన్నీ కాలిపోయింది.
ఆ, తీసావా? ఓకే. ఆ మూటలు చూడు నాగరాజు.
చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కాగితాలన్నీ
ఆ, అతని ఫోన్లో కూడా పద్దా కాల్స్ వస్తున్నాయి, కాల్ చేశారా కాల్ చేశారా అక్కడ పట్టుకున్నారు. వాళ్ళిద్దరు ముగ్గురు తాగేసింది. దీంట్లో సగం ఎక్కడ ఎక్కడో పాడేశారు కదా, ఇక్కడ ఎక్కడ ఒకళ్ళు పడేసి వచ్చారు వెనక్కి వాళ్ళు. వాళ్ళు చెప్పట్లా ఎక్కడ.
ఇక్కడ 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 హార్డ్ డిస్క్ దాంట్లో
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్.
హార్డ్ డిస్క్ లేవు.
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు? అవుట్ సోర్సింగ్ ఒక మాట ఆయన
ప్లాన్ ఆయన డ్రింకింగ్, ఈయన కూడా ఈయన కూడా డ్రింకింగ్ లో ఉన్నాడు.
Kundeti Nagaraju outsourcing employee, pollution control board లో చేస్తున్నాడు.
డ్రైవర్ గా
ప్లానింగ్ డిపార్ట్మెంట్.
ఏం చేస్తుంటారు మీరు దాంట్లో?
ప్లానింగ్ డిపార్ట్మెంట్ కాగితాలు ఈ ఎక్కడ పెడతారు క్యాబినెట్ మీటింగ్?
డ్రైవర్ గా.
వస్తానన్న క్లారిటీ
సార్తో మాట్లాడతారు.
చెయ్యొద్దు.
అన్నా నీ మీద అన్నా నీ మీద చేయకూడదు.
మళ్ళీ వెళ్ళిపోతారు. వదల వదల
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
పొల్యూషన్ బోర్డు చైర్మన్ గా మా సార్ ఉంటాడు, సమీర్ శర్మ.
ఎవరైనా?
బాబు డ్రైవర్ నాగరాజు అంటే ఎవరు?
ఆయన ఆయన మారుతున్నారు మారుతున్నారు.
ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు.
అయిపోయారు. రిజైన్ అయిపోయిన తర్వాత ఆయన పంపించాల్సి పంపి పంపించేశారు.
ఎవరు రిజైన్ అయిపోయింది?
సమీర్ శర్మ సార్ రిజైన్ చేశారు.
అది కాదు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇందాక సార్ చెప్పారు.
ఫైల్స్ వాటిలో ఇగో సీఎంఓ ఆఫీస్ సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ కూడా సగం సగం కాలిపోయి కనిపిస్తా ఉన్నాయి. అంటే పూర్తి వివరాలు హార్డ్ డిస్క్లు కూడా
క్యాసెట్ కూడా ఉన్నాయి సార్.
దీంట్లో హార్డ్ డిస్కులు కూడా చాలా వరకు కాలిపోయి ఉన్నాయి.
హలో
హలో, అంటే పూర్తి అధికారులు వచ్చి ఇవన్నీ ఏంటనేది చూసింతే గానీ మన వాళ్ళకి తెలవదు. మరి వాళ్ళు ఈ దీంట్లో ఏమీ తప్పు లేకపోతే ఏంటి అని చెప్పి అడిగితే పారిపోయేంత నేరం ఇందులో ఉంట ఉండబట్టే వాళ్ళు పారిపోయారు. మళ్ళీ ఇక్కడ ఇంతమంది ఇక్కడ ఉండగా కారు మళ్ళీ ఇట్లా వెళ్తా ఉంటే మన వాళ్ళందరూ ఇప్పుడు వెంటబడ ఆ కారు కోసం వెంటబడటం జరిగింది. అంటే ఏంటి ఇక్కడ ఏదో వీళ్ళందరూ ఈ ఫైల్స్ ఏమన్నా చూసారా ఏంటంటే వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి చూసారా అని అంటే తప్పకుండా దీంట్లో ఇది ఇదేదో మరి సీఎంఓ ఆఫీసుకు సంబంధించిందా లేకపోతే ఈ గత ప్రభుత్వం సంబంధించిన అవినీతి ఈ ఫైల్సా ఏంటనేది రేపు ఇక్కడికి వచ్చి అధికారులు తేల్చవలసి ఉంది.
అంటే సార్ గతంలో చూస్తాం మీ ప్రతిపక్ష నేత కూడా ఇదే మీ ప్రాంతంలోనే ఏదైతే ఇసుక తవ్వకాలు జరిగినాయి, కంపెనీలు కావచ్చు, స్థానికంగా మొన్న వచ్చిన మీ మీద పోటీ చేసిన వెల్లంపల్లి కావచ్చు, మీరు రాత్రల్లా కూడా జాగారం చేసి ఇసుక పరిశీలించిన ఆ రోజు అధికారి చర్యలు తీసుకోకుండా మళ్ళీ మీ మీదే రివర్స్ గా మాట్లాడిన పరిస్థితి.
వచ్చిందా లైటింగ్? అన్నా అన్నా
అంటే ఇప్పుడు ఈ లెక్కలో ఇప్పుడు దగ్ధం చేసిన పరిస్థితులు చూస్తే మైనింగ్ శాఖ తప్పితే పొల్యూషన్ శాఖ ఉంది. మీరేమనుకుంటున్నారు, ఏం చెప్తారు మీ ప్రభుత్వానికి కానీ చంద్రబాబు గారి దృష్టికి కానీ ఏం తీసుకెళ్ళబోతున్నారు?
అంటే పూర్తి అవినీతి కూపంలో మునిగిపోయి దీన్ని ఏ విధంగా ఏదో ఒక విధంగా బయటపడాలి, బయటపడి ఇవన్నీ కూడా దగ్ధం చేసి ఏ మాత్రం కూడా సాక్ష్యాలు దొరకకుండా ఈ అవినీతి నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం అధికారులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వానికి అంటకాగిన అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఏదో ఒక విధంగా సాక్ష్యాలన్నీ కూడా మాయం చేసేసి బయటపడాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదైనా దీని మీద పూర్తి విచారణ జరిపి ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
సార్, పాత పద్ధతి మళ్ళీ వచ్చే అవకాశం ఉందా ఇసుకలో?
ఇది చూస్తూ ఉన్నాము. ఇక్కడ మొత్తం ప్రధానంగా చూస్తే ఈ డాక్యుమెంట్కి సంబంధించి చూస్తే తప్పకుండా కూడా అనుమానాలు ఉన్నాయని కూడా బోడే ప్రసాద్ చెప్తున్నారు. ఎందుకంటే గతంలో మనం చూస్తున్నాం ఎన్నికల పోలింగ్ జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూస్తే అనేక సందర్భాల్లో వివిధ శాఖలకు సంబంధించిన అనేక డాక్యుమెంట్లు ఇప్పటికే మాయమయ్యాయి. కొన్ని డాక్యుమెంట్లు పూర్తిగా దగ్ధం చేసిన పరిస్థితి. ఇక సిబ్బంది కూడా ఇష్టానుసారంగా ప్రభుత్వం తనిఖీ బదిలీలకు సంబంధించి కూడా చర్యలు తీసుకోముందే ముందు వీరికి వీరే స్వచ్ఛందంగా రాజీనామా చేసి తప్పించుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం.
హార్డ్ డిస్క్ కాదు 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 అయ్యో పేపర్లు ఉన్నాయి. వీడియో క్యాసెట్ సంబంధించిన ఇది బాక్స్ లోపల ఏదో మొత్తానికి హార్డ్ డిస్క్ ఏదో ఉంది, కరిగిపోయింది.
ఇప్పుడు తాజాగా ఈ మైనింగ్ శాఖకు సంబంధించి పొల్యూషన్ బోర్డుకు సంబంధించి కూడా ఈ రోజు ఇక్కడ కట్టమని రికార్డులు మొత్తం కూడా ఇలా దగ్ధం చేయటం, దొంగతనంగా దగ్ధం చేయటం వెనక తప్పకుండా కూడా కుట్ర దాగుంది. దీనికి సంబంధించి గతంలో పాలకులుగా ఉన్నవారు లేకపోతే వైసీపీ నాయకుల ఆదేశాలతోనే ఈ రోజు అధికారులు ఈ విధంగా వ్యవహరించారని కూడా అభిప్రాయపడతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఏ శాఖ ఇక్కడ ఏ రికార్డులు అయితే దగ్ధమయ్యాయి, కేవలం కాగితాలే కాదు హార్డ్ డిస్కులు, అదేవిధంగా విహెచ్ఎస్ క్యాసెట్ కూడా ఇప్పుడు ఈ మంటల్లో కనిపించిన పరిస్థితి.
కడప.
అంటే తప్పకుండా కూడా హార్డ్ డిస్క్ కంప్యూటర్లో గతంలో ఏదైతే అక్రమంగా ఒప్పందాలు కావచ్చు, నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన అనుమతులు కావచ్చు, ఈ అన్నిటికి సంబంధించి కూడా తప్పకుండా అవన్నీ హార్డ్ డిస్క్లు నిక్షిప్తమై ఉన్న నేపథ్యంలో అవన్నీ కూడా ఇప్పుడు విచారణ సాగుతున్న నేపథ్యంలో వారికి ఎక్కడ చిక్కకూడదు, దొరకకూడదు.
అను అధికారులు సిబ్బంది ఈ విధంగా వ్యవహరించారని కూడా చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఈ అంశాలను కూడా బోడే ప్రసాద్ ఆ ప్రభుత్వం ముఖ్య ముఖ్యంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని కూడా చెప్తున్నారు. ఇక ఇంత జరుగుతున్నా కూడా ఇంతవరకు దీనికి సంబంధించిన శాఖల అధికారులు ఇక్కడ చేరుకోని పరిస్థితి. ఇప్పటికైనా కూడా దీనికి సంబంధించి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇక్కడ చేరుకుని రేపు ఉదయమైన పూర్తిగా విచారణ చేసి ఈ మొత్తం ఈరోజు దగ్ధం చేయడానికి అవసరమైన రికార్డులకు సంబంధించి ఏమేమి అంశాలు ఉన్నాయి, అదేవిధంగా ఈ హార్డ్ డిస్కులు కావచ్చు, విహెచ్ఎస్ కావచ్చు, అలా మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఈ విధంగా దగ్ధం చేసిన అంశాలపై కూడా పూర్తిగా విచారణ చేసి వాస్తవాలు వెల్లడించాలని కూడా బోడే ప్రసాద్ డిమాండ్ చేస్తా ఉన్నారు. దాంతో మొత్తం ఇక్కడ స్థానికులు అయితే మాత్రం ఈ రోజు వెంటనే స్పందించడం వల్ల ఈ రోజు ఈ దురాగతం బయటపడిందని కూడా ఇప్పటికే చాలా మంది స్థానికులు కూడా ఉన్నారు.
ఒకసారి కొంచెం అదనుకుంది అంకుల్.
ఫొటోస్ తీసే బబ్బులు.
దొరికింది కారు.
ఇటు వెళ్ళిందంట కొత్త వంతెన మీదగా చెక్ పోస్ట్ వెళ్ళింది కొత్త వంతెన ఎక్కిందంట,
సరే సరే
కొత్త వంతెన.
ఓకే. ఉన్నా ఉన్నా
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సైడ్ చూడండి,
ఫోటోలు కొంచెం ఒకసారి
కొంచెం అవతలకి రండి, పేపర్స్ కనపడతాయి, కొంచెం అవతల రండి.
ఏముంది
ఏ బబ్బులు కొంచెం అవతలకి వెళ్ళి
అన్నా ఇగో ఇటురా, ఇటు వచ్చి
ఇక్కడ ఏమున్నాయి? ఎమ్మెల్యే గారు చూస్తున్నట్టు తీ బొబ్బులు.
చేస్తున్నాను అన్నా,
అండి. పెద్దిరెడ్డి ఫోటో పట్టుకుని ఉండండి ఒకటి. అదిగో అది అవి కొట్టు బబ్బులు
సీఎంఓ ఆఫీస్
చేస్తున్నాడు నేను లైవ్.
ఒకసారి చూడండి అండి.
అది ఖాళీది, ఇది పేపర్లేనా సార్? ఆ పెద్దిరెడ్డి చూపించండి, పెద్దిరెడ్డిది.
అది అది నవరత్నాలు అది పట్టుకోండి. ఫోటోలు తీస్తున్నావా?
తీస్తున్నాను,
తీయ్యా మధు, నాకు పంపించు.
నేను పెడతాను.
సార్ వీడియో కూడా మాట్లాడతారా?
మాట్లాడేది
ఆహా, ఇది
నాకు తెలియదు.
సోషల్ మీడియా తీసావా?
తీసాను, లైవ్ తీస్తున్నాను అండ్ లైవ్ రన్ అయింది. ఇది రెండు తీసాను.
ఏంది?
కొండదాకా వెళ్ళామండి.